మేడారానికి వచ్చిన భక్తులు ఆ వనదేవతలకు చీర, సార, పసుపు కుంకుమతో పాటు ఎత్తుబెల్లం సమర్పిస్తుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారికి బెల్లం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. జాతరకు గడువు దగ్గర పడుతుండడంతో భక్తుల రద్దీ మరింత పెరుగుతుంది. వేలాదిగా భక్తులు తరలివస్తుండడంతో గద్దెల వద్ద రద్దీ నెలకొంటుంది. ఆ సమ్మక్క సారలమ్మ తల్లులను ముందస్తు మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్న భక్తులకు అధికారులు గద్దెలపై నుంచి దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తుండడంతో ఆలయంలో రద్దీ అధికంగా పెరుగుతుంది. కొందరు భక్తులు రద్దీని దాటుకొని తల్లులను తాకి మొక్కులు చెల్లించుకోలేకపోతున్నారు. ఆ తల్లుల వద్దకు వచ్చే భక్తులు తలపై బెల్లం బుట్టలు, చేతిలో సైతం బెల్లం తీసుకొని వచ్చి ఆ తల్లుల వద్ద సమర్పిస్తుంటారు. అయితే గద్దెల వద్ద రద్దీ ఉండడంతో అక్కడికి వెళ్ళలేని భక్తులు బెల్లం, కొబ్బరికాయలను గద్దెలపైకి విసురుతున్నారు. ఈ క్రమంలో నేరుగా గద్దెలపై దర్శించుకుంటున్న భక్తులకు తాకుతుండడంతో ఇబ్బందులు పడుతున్నారు. కొబ్బరికాయలు దూరం నుంచి విసరడంతో గద్దెలపై ఉన్న భక్తుల తలకు తాకి తీవ్ర గాయాలవుతున్నాయి. బెల్లం, కొబ్బరికాయలు పలువురు భక్తులు తలలపై పడి గాయాలయ్యాయి. కొబ్బరికాయలు, బెల్లం విసరడంతో ఇప్పటివరకు అనేక మంది భక్తులు గాయపడ్డారు. గాయపడ్డ వారిని సింగరేణి రెస్క్యూ టీం గద్దెల సమీపంలో ఏర్పాటు చేసిన ప్రథమ చికిత్స కేంద్రం వద్దకు తీసుకెళ్లి వారికి చికిత్స అందించారు. ఎక్కువ గాయపడ్డ భక్తులను టీటీడీ కళ్యాణ మండపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. ఇటు గద్దెల వద్ద సైతం ఓ యువతి సొమ్మసిల్లి పడిపోయింది. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి యువతి దర్శనానికి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చింది. గద్దెల వద్ద మొక్కు చెల్లిస్తున్న సమయంలో ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయిన ఆ యువతిని గుర్తించిన రెస్క్యూ టీం సభ్యులు కృత్రిమ గాలి అందించి కాపాడారు. జాతరకు వచ్చే భక్తులకు స్వాగతం, ఇతర ప్రచారం చేసేలా మేడారంలో పలుచోట్ల స్వాగత హోర్డింగ్, ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అయితే హరిత హోటల్ సమీపంలో ఏర్పాటు చేసిన హోర్డింగ్ మరిపెడకు చెందినటువంటి ఎడ్ల నర్సయ్య అనే వ్యక్తిపై పడింది. దీంతో అతని తలకు స్వల్పంగా గాయాలయ్యాయి. భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు కూలితే పెను ప్రమాదం జరిగేదని ప్రధాన రోడ్ల వెంట ఉన్న హోల్డింగ్లను తొలగించాలంటూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
నిలబడ్డా. నిలబడగానే ఆయన చెయ్యి ఇట్లా పెట్టింది, దాన్ని చిన్నగా ఒరిగింది. ఇది ఉరుగుతుంటే అబ్బో నా మీదకి వచ్చేట్టు ఉందని వెనక దొరికింది, నాకు అది పడ్డది. పడ్డాక కానిస్టేబుల్ ఏం చేయాలి? అయ్యో మరి లేపనన్నా లేపాలి, ఏమన్నా చేయాలి, ఏం చేయలే. 10-20 మంది వచ్చి లేపినాక దాన్ని అటు నన్ను వెనక గుంజి లేపి నిలబెట్టి ఇక పేరు కాదు. ఒక ఆటో ఆపుతలేడు కానిస్టేబుల్, ఏం చేస్తలేడు. నా భార్యను ఏంది నువ్వే బయట పడ్డాడంటే ఏ పో అమ్మ పో హాస్పిటల్ పో అక్కడ పో అని అంటాను.
అంటే వాళ్ళు police సిబ్బంది గింత కూడా రక్షణ లేకుంటే ఎవరికి ఆ రక్షణ పడరు? మనకు కాకపోతే ఓ మాలాంటి వాళ్ళకు ఆపద వచ్చిందని వస్తేనే కదా అన్ని జరిగేది. మరి ఆ రక్షణ పడితే ఎవరికి చేస్తారు, ఏమిటికి చేస్తారు, ఎందుకు చేస్తారు ఆ డ్యూటీలు? ఎవరు చేయమన్నాడు, ఎవరి కొరకు చేస్తారు ఆ డ్యూటీ? జీతాలు తీసుకొని మా మనుషులు చంపుకుని పోడేనా? అసలు ఆ ఎల్ఈడి ఎక్కడిది? ఆ ఎల్ఈడి పెట్టిన వారు ఎవరు? ఆయన ప్రైవేట్ ఆయన, గవర్నమెంట్ పెట్టింది? ఎంతమంది చంపుతారు వాళ్ళు? ఇలా.
ఎక్కడ జరిగింది? ఎక్కడ ఇది?
ఇక్కడ మన అది ఎడ్ల బొమ్మ ఎన్ఎస్ చూసారు, ఇది సెంటర్లో, మెయిన్ సెంటర్లో ఆడ.
మీ పేరేం పేరు? ఎక్కడ?
ఏం పేరు మీ పేరు? ఎక్కడ నుండి వచ్చారు?
ఎడ్ల నరసయ్య.
వెంకట సార్, ఎక్కడ నుండి వచ్చారు?
ఎడ్ల నరసయ్య, మరిపెడ బంగ్లా, రాంపురం గ్రామం.